రాష్ట్రంలో రాజకీయ వేడి కొనసాగుతుంది. ఎందుకంటే వచ్చే నెలలో లోకల్ బాడీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అయితే రాజకీయ వేడి అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఫార్ములా ఈ రేస్ కేసు విచారణ కావచ్చు, అలాగే కాళేశ్వరం కమిషన్ విచారణ కావచ్చు, ఈ విచారణలన్నీ కూడా బీఆర్ఎస్ నేతల టార్గెట్గా అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏ మేరకు పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పేసి కూడా చాలామంది అయితే చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రి BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్కి చెందిన కొంతమంది నేతలు తమతో టచ్లో ఉన్నారని, త్వరలోనే వారు తమ పార్టీలో చేరతారని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి వ్యాఖ్యానించినట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ నుంచి BJP లోకి వచ్చే నేతలు ఎవరని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. అయితే ద్వితీయ స్థాయి నేతలు BJP లో చేరుతారా లేకపోతే ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, ఎంపీ స్థాయి కావచ్చు, ఈ వ్యక్తులు ఏమైనా BJP లో చేరతారని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే బీఆర్ఎస్కు లోక్సభ సభ్యులు అయితే ఎవరు లేరు. మనం చూసుకోవచ్చు, మొన్న జరిగిన లోక్సభ అంటే గత సంవత్సరం జరిగిన లోక్సభ ఎన్నికల్లో అయితే బీఆర్ఎస్ 0 సీటుకే పరిమితమైంది. మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ అటు BJP అలాగే ఎంఐఎం అయితే సీట్లను అయితే పంచుకున్నాయి. కానీ బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాలేదు. రాజ్యసభ సభ్యుడైతే బీఆర్ఎస్కు ఉన్నాడు, ఇక ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు. వీరిలో ఎవరైనా BJP పార్టీలో చేరుతారని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, అయితే ద్వితీయ స్థాయి నేతలే BJP లో చేరే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి చాలామంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు ఎమ్మెల్యేలు. ఈ నేపథ్యంలోనే BJP లో చేరేందుకు ఎవరు కూడా లేరని చెప్పేసి కూడా మనకు సమాచారం అయితే అవుతుంది. మనం చూసుకున్నట్లయితే లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ విధంగా జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే BJP తన ప్రాధాన్యతను వివరించేందుకు అలాగే రాష్ట్రంలో తన పట్టు నిలుపుకునేందుకైతే BJP ప్రయత్నం చేస్తుంది. ఈ దిశలోనే ద్వితీయ స్థాయి నేతలు ఎవరైతే ఉన్నారో అటు కాంగ్రెస్ నుంచి కావచ్చు, ఇటు బీఆర్ఎస్ నుంచి కావచ్చు, మిగతా పార్టీలు ఎవరైతే ద్వితీయ స్థాయి నేతలు ఉన్నారో వారిని పార్టీలో చేర్చుకొని పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని BJP భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే కిషన్ రెడ్డి అయితే ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది.
Subscribe to One India and never miss an update.